ఇలే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదా? ఒకరు ఇంకా బ్యాలెన్స్ ఉంది.
బ్యాలెన్స్ ఉంది.
అది
అది గ్రిడ్ దగ్గర నుంచి ప్రాబ్లం ఉంటుంది సార్. వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పటాన్చెరు. అయితే వాళ్ళు ఏమంటారంటే, మాది మీటర్ ఉంది, వాళ్ళది ఉంది.
ఎమ్ఎల్డి ఎంత అవసరం?
ఎక్కువ ఇవ్వమని ఏమంటలేము సార్. ఇంతకుముందు గతంలో ఏమి ఇచ్చారో గవ్వే ఇవ్వమంటారు.
మనకి ఎమ్ఎల్డి ఎంత ఎమ్ఎల్డి అవసరం?
మనకు ఒరిజినల్గా వాళ్ళు అగ్రిమెంట్ ప్రకారం 10 MLD ఇవ్వాలి.
మనకి ఎంత అవసరం?
మనకు అవసరం ఎంత?
మనకు 7.5 MLD వాళ్ళు ఇవ్వాలి మనకు లెక్కకు.
12.5 దాకా పడుతుంది.
ఇప్పుడు 6.
మనకి ఎంత అవసరం?
7.5 అవసరం.
మన టోటల్గా మనకి.
అంటే టోటల్ అంటే మనది కాక.
మనది ఎంత వస్తుంది?
మనది 5.5 వస్తుంది.
వాళ్ళ నుంచి ఎంత రావాలి?
7.5 రావాలి.
అంటే 12.5 మనకు అవసరం, మనకు రిక్వైర్మెంట్.
కావాలి, అవసరం అట్లా.
మన పాపులేషన్ ఎంత?
మన పాపులేషన్ 1 lakh above ఉంది సార్. 11 census ప్రకారమే, 11 సెన్సస్ పై 85,000.
1 lakh above ఉన్నా, 1 lakh ఉన్నా 10 MLD మనకు మస్తు అవుతుంది.
పాపులేషన్ కూడా లెక్క పెట్టుకోవాలి.
పర్ హెడ్ ఎంత అవసరం పడుతుంది?
14.86 MLD.
Per head.
Per head 135 LPCD ఇవ్వాలి ఒరిజినల్గా.
135.
100 ఇచ్చినా చాలు, సరిపోతుంది.
135 లేకుండా 100 ఇచ్చినా సరిపోతుంది. మనకంటే మరి 10 MLD మస్తు అవుతుంది.
సరిపోతుంది సార్. అది కావాలి, 12 to 12.5 కావాలి సార్.
ట్యాప్ కనెక్షన్స్ మ్యాక్సిమంగా పర్మిషన్ లేకుండా ఉన్నాయి.
అవును సార్, అదైతే వస్తుంది.
ఎన్ని ఉన్నాయి మన ట్యాప్ కనెక్షన్స్?
ఉంటాయి సార్, 3-4 థౌజండ్ వరకు ఉంటాయి.
మన ఎన్ని టోటల్ ఎన్ని ఉన్నాయి?
14,879.
ఎక్విప్మెంట్ కూడా మన దగ్గర లేదు. సో ఈ రెండు ఇప్పుడు అవేర్నెస్ క్రియేట్ చేసుకుంటూ ఏదైతే మనకి ఇప్పుడు ఈ ప్లాంట్ ఉందో, ఈ ప్లాంట్ దగ్గరికి మనము ఆ రకంగా మనం తీసుకు వెళ్ళాలనేది మెయిన్ అజెండా సార్. సో దీంట్లో ఇక్కడ ఇప్పుడు ఈ ప్లాంట్ ఏంటంటే సార్, కొంత సెగ్రిగేషన్ అదే చేస్తుంది. మాన్యువల్ సెగ్రిగేషన్ కొంత ఆపేసి ఆన్లైన్ మొత్తం సిస్టమే ఆటోమేటిక్ చేస్తుంది.
వేరే వేరే ఎవరికైనా ఏజెన్సీకి ఇస్తేనే ఏదైనా బాగుపడుతుంది.
ఆలుగడ్డ సార్, గుడ్ల మర్చిపోయి పక్క.
అయితే ఏమవుతుంది?
మళ్ళీ ఆ స్మెల్ వస్తుంది, మళ్ళీ ఒక డంపింగ్ యార్డ్ లాగా తయారవుతుంది.
డంప్ యార్డ్ అవుతుంది.
మీరు అన్నట్టు వాస్తవం.
అందుకే నీళ్ళన్నీ
అవన్నీ చూసుకుంటాం సార్.
లెవెల్స్ మెయింటైన్ చేసి వన్ సైడ్ నీళ్ళు వెళ్ళిపోయేటట్టు చేసుకుంటే పర్వాలేదు.
మెయింటైన్ చేసి డ్రైన్ అవుట్ అయ్యేటట్టు చేస్తాం.
మనం ఎంత బాగా చేసుకున్నా
తర్వాత మనకు కావాలంటే
సార్ చెప్పింది ఓకే మూవ్ చేయండి.
ఈ మొక్కలకి నీళ్ళు మొత్తం వెళ్ళిపోయేటట్టు చేస్తాం.
మన పోయేటట్టు చేసుకుంటాం. సంపు చేసి దాంతో చిన్న మోటార్ పెట్టి డ్రిప్ లెక్క పెట్టి అయినా మొత్తం గ్రీనరీ డెవలప్ చేద్దాం. నేను ఇక్కడ ఫసల్వాడిలో కూడా చిన్నగా పూల తోట లెక్క కూడా చేసిన సరౌండింగ్ కూడా పెట్టేసి.
బట్ దాన్ని మెయింటైన్ చేయటమే.
కాకపోతే ఏంటంటే సార్, మనకు అక్కడ వర్క్ చేయనియాలి. అది చేయనిస్తే ఇవన్నీ అన్నీ చేయొచ్చు మనం సార్. మనం ఫసలు
తమరు మీతో మాట్లాడిన తర్వాత గ్రౌండింగ్కి వెళ్ళే ముందు కలెక్టర్ గారితో వీళ్ళతో ఒక మీటింగ్ పెట్టిస్తాం. కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టించి మన ఇంటెన్షన్ ఏంది క్లియర్గా వాళ్ళతోటి కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకున్నాకనే వీళ్ళని సైట్ మీదకి మనం పంపిస్తాం. సో అట్లా అది ఒక అండర్టేకింగ్ కూడా తీసుకుంటాం. ఇన్ కేస్ ఏదైనా ఉన్నా కానీ అండర్టేకింగ్ తీసుకొని చేపిస్తాం.
టైం బాండ్ పెట్టి పని చేయమనాలి.
అవును.
అదే.